షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. First of all, I wish you happy new year. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఈ దిన ధ్యాన భాగం మనం చదువుకున్నట్లయితే ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనం ఈ విధంగా సెలవిస్తోంది. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఇది ప్రారంభ వచనం. ప్రారంభం అంటే ఆరంభం అని కూడా దీన్ని మాట్లాడుతుంటారు. అంటే ప్రతిదానికి కూడా ఈ మాటలే బైబిల్లో మొదటిగా లిఖించబడినటువంటి మాటలు ఇవి. ఒక మాటగా చెప్పాలంటే ఈ మాటలే దేవుని యొక్క ధ్యాన పుస్తకం యొక్క ముఖ్యాంశం అన్నమాట ఇది. కొంతమంది ఏమంటారంటే ఈ యొక్క ఆదికాండం విషయంలో ప్రారంభిస్తే అన్నిటికీ ప్రారంభం. ఇప్పుడు మనకి నూతన సంవత్సరానికి ఇది ప్రారంభం రోజు అంటారు. అంటే ఆయన ఆది ఎందే ఉన్నాడు, అన్నిటికంటే ముందే ఉన్నాడు ఆయన. ఈ మొదటి రెండు అధ్యాయాల్లోనే దేవుడు అన్న పదం సుమారు 46 సార్లు కనిపిస్తుంది. ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం, బైబిల్ యొక్క మొదటి పుట అనేది గాడ్స్ ఓన్ పేజ్ అంటారు. ఇది దేవుని సొంత పేజీ అని పిలుస్తారు దాన్ని. ఎందుకంటే సమస్తము ఆయనే క్రియేట్ చేశాడు, సృష్టించాడు, దేవుడే సిద్ధపరిచాడు, దేవుడే తయారు చేశాడు, దేవుడే తరలించాడు, దేవుడే చెప్పాడు, దేవుడే చూశాడు, దేవుడే విభజించాడు, దేవుడే పిలిచాడు, దేవుడే చేశాడు, దేవుడే అమర్చాడని చెప్తారు, దేవుడే ఆశీర్వదించాడు, దేవుడే సంపూర్తి చేశాడని చెప్తారు. చివరికి ఆయనే విశ్రాంతి తీసుకున్నాడు. ప్రారంభం, అన్నిటికీ ప్రారంభం. ఏదైనా చేయాలనుకుంటే అన్నీ ఈరోజే ప్రారంభించు. ప్రారంభంలోనే ఉండాలి పిల్లరా. ఎందుకంటే రేపు చూద్దాం అని మళ్ళీ వాయిదా వద్దు, అయిపోయింది ఇక. ఈరోజే ప్రారంభించు. నేనేమంటున్నానంటే పిల్లరా, దేని గురించి అయితే నువ్వు మాట్లాడుకుంటూ ఉన్నావో, దేని గురించి అయితే నువ్వు తలుస్తూ ఉన్నావో అది ఈ సంవత్సరం ఆరంభంలోనే ఇప్పుడే దేవుణ్ణి కనుక్కో. ఇప్పటి వరకు ఎలా వెళుతున్నావో ఇప్పుడే దేవుని కనుగొని ఆయనతో అనుసరించు. ఇక్కడ ఆది యందు, ప్రారంభంలో, ఇన్ the beginning దేవుడు సమస్తమును సృజించాడు. ఆయనే సమస్తానికి పునాది వేశాడు. పునాది వేశాడు కాబట్టి ఆయన సార్వభౌముడు.
విశ్వమంతా కూడా ఆయన పరిపాలన చేస్తాడు. ఏమండి, దేవుని పరిపాలన ఎంతవరకు ఉందంటే కేవలము భౌతిక విశ్వం మాత్రమే కాదండి, సమస్తమంతా కూడా దేవుడే సృష్టిని చేశాడు. సో దేవుడే పరిపాలించే హక్కు కూడా కలిగి ఉన్నాడు. ఈ సంవత్సర ప్రారంభ దినాన్నే ఇప్పుడే నువ్వు దేవుణ్ణి కనుగొని ఆయన అనుసరించడం అలవాటు చేసుకో. నేను మీకు దీన్ని వివరిస్తాను. ఈ సృష్టి యావత్తు ఆయన ఆధీనంలో ఉంది. ఎప్పుడైతే దేవుని గొప్పతనాన్ని మనం కనుక్కుంటామో అప్పుడు దేవుడు ఈ సంవత్సరంలో మొదటి రోజు నుంచే నేను ఆయనతో కలిసి ప్రయాణించాలి అనుకుంటావు. అంటే నీ మాటలలో ఆయన మొదటివాడిగా ఉండాలి, నీ ఆలోచనల్లో దేవుడు మొదటివాడిగా ఉండాలి, నీ పనుల్లో నీ నిర్ణయాల్లో దేవుడు మొదటివాడిగా ఉండాలి. ఏది మొదలు పెడుతున్నప్పటికీ కూడాను ముందు దేవుడిని పెట్టు. ఇవన్నీ ఆలోచన చేసేసి అందరితో నిర్ణయాలు తీసేసుకుని అందరితో చర్చించేసినాక చివరిగా ప్రభువా ఏమంటావు, ఏం చేయమంటావు, ఈ మాటలు పలకూడదు. అది కరెక్ట్ కాదు. ఈ ఆరంభ దినమే, ఈ ఆరంభ క్షణాల్లోంచి దేవునితో పని ప్రారంభించు, దేవునితో పంచుకుంటం ప్రారంభించు, ఆయనతో ప్రయాణం చేయటం ప్రారంభించు. ప్రతి క్షణంలో కూడా అతను. నేను ఒకటి చెప్తానండి, మనం ఒప్పుకున్నా ఒప్పుకొనకపోయినా ఆయన ఎల్లప్పుడూ మొదటివాడే, ప్రప్రథముడు ఆయన. నేనే మొదటివాడు, నేనే కడపటివాడు నేనని చెప్తున్నాడు. అల్ఫా ఒమేగా అన్నీ ఆయనే. ఎస్, ఇన్ the beginning ఆయన అంటున్నాడు, ముందు ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతకాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతకండి. ఆరంభం రోజునే ఆయన్ని కనుక్కో. ఇప్పటిదాకా నువ్వు తెలుసుకోలేదా? నువ్వు ప్రారంభించలేదా? ఆయనతో అడుగువే, అడుగులు అడుగు వేసి ఆయనతో అనుసరించు. ఖచ్చితంగా ఆయన నీతో ప్రయాణం చేస్తాడు. ప్రభువు చెప్పిన మా వాగ్దానం అది. పౌలు కూడా చెప్తాడు, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో ప్రతి అవసరము తీర్చును, ప్రతి అవసరము తీర్చును. మీరు గ్రహించండి పిల్లరా. ఇప్పుడే కదా ఈరోజు మొదటి రోజు, కాసింత ఎంజాయ్ చేయండి, ఆ తర్వాత ఆలోచిద్దాం. ఆ వాయిదా వాయిదా పక్కన పెట్టేసేయండి. ఈ ఆరంభ క్షణాల్లో నుంచే ఆది సంభూతునితో అనుసరించటం ప్రారంభించు. ఎందుకో తెలుసా? అన్నిటికీ మొదటివాడు ఆయనే, అన్నిటికీ మొదటివాడు ఆయన. ఆయనతో ప్రయాణించి ఆయనతో ఆనందిస్తూ ఆయన అనుసరించు. ఆ విధముగా ఆయనలో అడుగులు అడుగు వేసి ఆనందిస్తూ ఆశీర్వదించబడుదువుగాక. ఆమేన్.
ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.